ఇది మొత్తం ఏడు వేలు, సరేనా? ఎవరు ఇచ్చారు ఇప్పుడు చెప్పు? మీరు అడగండి అయ్యా, వచ్చి వాళ్ళు అడుగుతారు, చెప్తారు. ఈరోజు మనం ఎన్టీఆర్ భరోసా పేరుతో పెన్షన్ల పండుగ రాష్ట్రమంతా జరుపుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు మనకి మేనిఫెస్టోలో ఎలక్షన్స్ ముందు చెప్పిన విధంగా ఈరోజు జూలై నెలలో ఒకటో తేదీ ఆరు గంటల నుంచే ప్రతి ఇంటికి సచివాలయ ఉద్యోగ ఉద్యోగస్తుల ద్వారా మొత్తం అందరికీ పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ పండగ వాతావరణంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఎంతో ఆనందంగా ప్రజలు పెన్షన్ తీసుకోవడం చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. ప్రతి ఒక్కరూ చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే మనకి మాట ఇచ్చారో మొట్టమొదటి మాట ఈరోజు నిలబెట్టుకోవడం జరిగింది. ఇదే విధంగా ప్రతి నెల నాలుగు వేలు పెన్షను వాళ్ళకి ఇవ్వబోతున్నాం. మీ అందరికీ తెలుసు, రెండు వందల యాభై నుంచి రెండు వందల నుంచి రెండు వందల యాభై నుంచి రెండు వేలు వరకు చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు చేసి రెండు వేల వరకు చేసి ఆగిపోవడం జరిగింది. దాని తర్వాత గత ప్రభుత్వంలో మూడు వేలు రావడానికి, ఆ రెండు వేలని మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే చెప్పారో అదేవిధంగా ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఈ పెన్షన్ అందుకునే వాళ్ళకందరికీ ఈ పండగ వాతావరణం తీసుకురావడం జరిగింది ఈరోజు. కాబట్టి మనము ఏ ఏ మాటలు ఇచ్చున్నామో రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి ద్వారా మన ఉమ్మడి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ప్రజలకందరికీ అందుబాటులోకి తీసుకొని వస్తారని చెప్పి, దీనివల్ల అందరూ చంద్రబాబు నాయుడు గారి మీద ఎంతో ఉంచిన నమ్మకాన్ని ఆయన వమ్ము చేయరు అనేది ప్రజల్లో ఈరోజు ఈ పండగ వాతావరణం తీసుకొని వచ్చింది.
అరవై ఎనిమిది లక్షల మందికి ఈ పెన్షను అందిస్తున్నారు. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు చెప్పిన మాట ప్రకారం ఆ మూడు వేలు కలిపి ఆయన పెంచిన వెయ్యితోటే దాదాపు ఏడు వేలు ప్రతి ఒక్కరికి అందుతుంది. ఈరోజు ఇక్కడికి వచ్చి ఇప్పుడు పొద్దున్నే ఆరు గంటలకి నేను నారాయణ సార్, మన మినిస్టర్ నారాయణ సార్ తోటే వార్డుకు పోయి ఒక వార్డులో స్టార్ట్ చేసాము. అక్కడ ఎవరిని చూసినా ఒక పండగ వాతావరణం, చాలా సంతోషంగా ప్రతి ఒక్కరూ పెన్షన్ తీసుకోవడం, ఆనందపడడం. ఇక్కడికి వచ్చాను ఇప్పుడు, ఇక్కడ కూడా అదే పరిస్థితి. చాలా సంతోషంగా ఏడు వేలు అనేది మాట తప్పకుండా మన ముఖ్యమంత్రులు ఈరోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో ఇది ఇవ్వడం అనేది ఆయన చాలా గొప్ప మనిషి. ఎట్నో ఆయన తంటాలు పడి ఖజానా ఖాళీ, కానీ మాట నిలబెట్టుకోవాలా ప్రజల్లో. మొదటిది మనం చెప్పిన మాటలో ఇది పెన్షన్ అనేది ముఖ్యము. అది ఖచ్చితంగా.